ఫోన్ తీసుకుందామని చూస్తున్నారా? అయితే ఈ వీడియో నీకోసమే. చాలా మంది ఫోన్ తీసుకుందాం అనుకుంటారు, కానీ ఎక్కడ తీసుకోవాలి, ఏమేమి స్పెక్స్ యూజ్ తీసుకోవాలని చెప్పేసి చాలా కన్ఫ్యూజ్ అవుతారు. మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇంకా ఫోన్ తీసుకుంటే minimum four to five years రావాలి. ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన ఎట్లా తీసుకోవాలి, ఏమేమి చూసి తీసుకోవాలని. వీడియో మొత్తం ఫుల్ చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. దీంట్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి బడ్జెట్ డిసైడ్ చేయడం. బడ్జెట్ డిసైడ్ అంటే మనం ఎంతలో కొందాం అనుకుంటున్నాం ఫోన్, పదిహేను వేల రూపాయల ఫోన్ కొందాం అనుకుంటున్నామా, లేకుంటే ఇరవై ఐదు వేలకి వెళ్దామా, లేకుంటే నలభై వేలు పెట్టి ఫోన్ కొందామా అనేది ఒక ప్రైస్ అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఇట్లా మనం బడ్జెట్ డిసైడ్ చేసుకోకపోతే ఏమవుతుంది అనేది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. మనము ఇరవై వేల రూపాయల ఫోన్ కొందామని స్టోర్కి వెళ్తాము, ఇరవై వేల రూపాయల ఫోన్ అనేది ఒక చూసుకుంటాము. కానీ మన కాడ ఇరవై మూడు వేలకు దీనికంటే మంచి ఫోన్ ఉంటుంది, అది తీసుకోవాలనిపిస్తుంది. కానీ దానికంటే ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్కువ పెంచితే ఇంకా మంచి ఫోన్ వస్తుంది, అది తీసుకోవాలనిపిస్తుంది. అందుకే ఇట్లా మనం అట్లా పెంచుకుంటూ పోతే మనకు బడ్జెట్ అనేది ఎక్కువైపోతుంది. అందుకే మనం ఫస్ట్ బడ్జెట్ డిసైడ్ చేసుకోవాలి, దాని లోపలనే మనం నచ్చిన ఫోన్ అనేది తీసుకోవాలి. రౌండ్ ఫిగర్ పెట్టుకోవాలి, ఇరవై వేల ముప్పై వేల అని చెప్పేసి దాని లోపలనే ఫోన్ తీసుకుంటే మనకు చాలా బెటర్. ఫస్ట్ స్టెప్ అయిపోయింది. దీంట్లో మీరు బడ్జెట్ అనేది డిసైడ్ చేసుకున్నారు. దీంట్లో సెకండ్ స్టెప్ మాత్రం చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ మనము ఏ మొబైల్ తీసుకుంటామో డిసైడ్ చేసుకోవాలి. అంటే మనము Gaming కోసం తీసుకుంటామా, లేకుంటే కెమెరా ఇంపార్టెంట్ అని చెప్పేసి మంచి కెమెరా ఉన్న మొబైల్ తీసుకోవాలా, ఇట్లా మనము డిసైడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ గేమింగ్కి వెళ్తే Gaming ఫోన్ తీసుకోవాలనుకుంటే మనకు మంచి ప్రాసెసర్ ఉండాలి. ప్లస్ ర్యామ్ కూడా మనకు minimum eight G B, twelve G B, sixteen G B అట్లా తీసుకోవాలి. మనకు ఫోర్ జీబీ కానీ సిక్స్ జీబీ కానీ తీసుకుంటే ఏమవుతుందంటే కొంచెం ల్యాగ్స్ ఉంటాయి ఫోన్లో. మళ్ళీ మెయిన్ ఇంపార్టెంట్ మనకు ఈ Gaming ఫోన్స్లో కూలింగ్ ఛాంబర్స్ ఉండాలి. కూలింగ్ ఛాంబర్స్ ఏం చేస్తారంటే మనం గేమ్ ఆడినప్పుడు ఫోన్ హీట్ అవుతుంది కదా, హీట్ అయినప్పుడు ఆ కూలింగ్ ఛాంబర్స్ అనేవి మన ఫోన్ని కూల్ చేస్తాయి. కొద్దిగా కూల్ చేసినప్పుడు మనకు గేమ్ అనేది ఎక్కువ ల్యాగ్ ఉండదు, మంచి స్మూత్గా ప్లే అవుతుంది. నెక్స్ట్ నాకు మంచి కెమెరా ఉన్న ఫోన్ కావాలి అనుకుంటే మంచి సెన్సార్ ఉన్న ఫోన్ తీసుకోవాలి. అంతేగాని hundred M P two hundred M P అని చెప్పేసి ఎంపీ చూసి తీసుకోవద్దు, దాంట్లో సెన్సార్ ఏముంది అని చెప్పేసి తీసుకోండి. మళ్ళీ దీంట్లో మనకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉన్న కెమెరా అయితే చాలా మంచిగా వస్తాయి ఫొటోస్. నెక్స్ట్ కొందరు నేను ఫీల్డ్ వర్క్ చేస్తాను, బయటనే బాగా తిరుగుతా అనే వాళ్ళకు బ్యాటరీ చాలా ఇంపార్టెంట్. బ్యాటరీ అంటే ఎంఏహెచ్ చూసుకోవాలి, అది minimum five thousand five hundred m A h కంటే ఉంటే చాలా బెటర్. ఛార్జింగ్ స్పీడ్ కూడా చాలా important, minimum thirty three watt కంటే హయ్యర్ అనే తీసుకోండి. కొందరేమో బయట తిరుగుతారు, నాకు బ్యాటరీ ఎక్కువ కావాలంటారు. కొందరేమో ఇప్పుడు నేనేమో నేను గేమ్స్ ఎక్కువ ఆడతా కాబట్టి నేను Gaming ఫోన్ తీసుకుంటా. అట్లా మీరు ఎందుకు ఫోన్ తీసుకుంటున్నారో ఫస్ట్ డిసైడ్ చేసుకున్న తర్వాత ఫోన్ అనేది చూడండి. సెకండ్ స్టెప్ లో ఇవి ఇగ్నోర్ చేస్తే మాత్రం చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు. అందుకే మంచిగా క్లియర్ గా డిసైడ్ అవ్వండి. Third point brand support. మనం ఫోన్ లో ప్రాసెసర్ చూస్తాము, బ్యాటరీ చూస్తాము, డిస్ప్లే చూస్తాము, అన్ని చూస్తాం, కానీ అప్డేట్స్ మర్చిపోతాము. అప్డేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఫోన్ కి, లాంగ్ టర్మ్ యూసేజ్ కి. Minimum three to four years updates ఇచ్చే బ్రాండే ప్రిఫర్ చేయండి. మళ్ళీ మనం ఏ ఫోన్ తీసుకున్నా కూడా కంపెనీకి సంబంధించిన సర్వీస్ సెంటర్ ఉన్నా లేవా చెక్ చేసుకోవాలి. ఇట్లా సర్వీస్ సెంటర్ ఎక్కువ లేకుంటే కూడా మన ఫోన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా మంది ఏం చేస్తారంటే, అరే కొత్త ఫోన్ వచ్చింది, దీంట్లో స్పెసిఫికేషన్స్ బాగున్నాయి, మళ్ళీ తక్కువ రేటుకి వస్తుంది అని చెప్పి తీసుకుంటారు. కానీ దాని సర్వీస్ సెంటర్ లేకుండా ఉండవు. అట్లా మనకు ఆ ఫోన్ రిపేర్ వచ్చినప్పుడు సర్వీస్ సెంటర్ లేకుంటే ఫోన్ పక్కకు పడేసాడు అవుతుంది. అందుకే మనం సర్వీస్ సెంటర్ చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఈ వీడియో ఇంతవరకు చూసిరు అని అంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ వచ్చేసి దీంట్లో కొన్ని అవాయిడ్ చేయాల్సిన పాయింట్స్ చెప్తా. దీంట్లో ఫస్ట్ వచ్చేసి ఫేక్ స్పెసిఫికేషన్స్. కంపెనీస్ ఏం చేస్తాయంటే మా ఫోన్లో టూ హండ్రెడ్ ఎంపీ కెమెరా ఉంది, త్రీ హండ్రెడ్ ఎంపీ కెమెరా ఉంది అని చెప్పేసి చెప్తారు. అట్లా తీసుకోవద్దు ఎప్పుడు. మంచి సెన్సార్ ఉన్న ఫోన్ తీసుకోండి. దీంట్లో సెకండ్ది మనం ఎప్పుడైనా కానీ ఫైవ్ జీ బ్యాండ్స్ చెక్ చేయాలి. లిమిటెడ్ ఫైవ్ జీ బ్యాండ్స్ ఉంటే మాత్రం ఫ్యూచర్ లో నెట్వర్క్ ప్రాబ్లమ్స్ వస్తాయి. థర్డ్ వచ్చేసి స్టోరేజ్ టైప్. దీంట్లో మనం యూఎఫ్ఎస్ స్టోరేజ్ వాడిరా లేకుంటే ఈఎంఎంసీ వాడిరా అని చెప్పేసి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చిన్న చిన్న పాయింట్స్ కానీ చాలా ఇంపార్టెంట్. ఇవి చెక్ చేయకుండా ఫోన్ తీసుకుంటే మాత్రం ఫ్యూచర్ లో మస్తు ఇబ్బంది పడతారు. ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అన్ని మళ్ళీ రిపీట్ చేస్తా, ఏమైనా మిస్ అయినేమో చూసుకోండి. ఫస్ట్ స్టెప్ బడ్జెట్ డిసైడ్ చేసుకోవడము. మనం పదిహేను వేల రూపాయల ఫోన్ తీసుకుందామా, లేకుంటే ఇరవై ఐదు వేల రూపాయల ఫోన్ తీసుకుందామా, లేకుంటే నలభై వేల రూపాయల ఫోన్ తీసుకుందామా అనేది ఒక బడ్జెట్ అనేది డిసైడ్ చేసుకోవాలి. సెకండ్ మనము ఏ ఫోన్ తీసుకుంటున్నాం అనేది క్లారిటీ తెచ్చుకోవాలి. అంటే మనం గేమింగ్ ఫోన్ తీసుకుందామా లేకుంటే కెమెరా ఫోన్స్ తీసుకుందామా అని చెప్పేసి ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. థర్డ్ స్టెప్ ఫోన్ కి అప్డేట్స్ ఉన్నాయా లేవా చూసుకోవాలి. మళ్ళీ మనకు ఫోన్ సంబంధించిన సర్వీస్ సెంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయని తెలుసుకోవాలి. ఫోర్త్ స్టెప్ లో మనము ఫోన్ తీసుకునేటప్పుడు ఏమేమి అవాయిడ్ చేయాలో తెలుసుకున్నాం. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్ని ఫాలో అయితే కన్ఫ్యూజన్ లేకుండా మంచి ఫోన్ అనేది పిక్ చేసుకుంటారు. మళ్ళీ మన ఛానల్లో ఫోన్ తీసుకునే ముందు ఏమేమి స్పెక్స్ చూసి ఫోన్ తీసుకోవాలని చెప్పేసి క్లియర్ వీడియో చేసినా చూసేయండి. ఇక్కడ కార్డ్స్ లో కూడా వదిలేస్తే అక్కడ నుంచి చూడొచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.